నమస్తే అండి, నేను దుక్కేరి ప్రభాకర్ రావు, బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శిని, అలాగే రవికిరణ్ న్యూస్ ఛానల్ ఉత్తరాంధ్ర జిల్లా ఆరు జిల్లాల బ్యూరో చీఫ్ విలేకరిని కూడా. ఈరోజు ఏజెన్సీ మన కృష్ణపురం గ్రామంలోని మేము ఈ కాఫీ తోటల్లో సందర్శించడం జరుగుతుంది. విషయం ఏంటంటే గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీలంక, భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాఫీకి చెందినటువంటి వ్యాధి ఏదంటే బొరి బెర్ర అనే ఒక వ్యాధిని గుర్తించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అరకు కాఫీకి ఏ రోజు కూడా ఎఫెక్ట్ కాలేదు. కానీ రీసెంట్ గా ఈ బొరి బొర్ర అనే వ్యాధిని గుర్తించి ఏదైతే అరకు కాఫీ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ అవుతుందో చాలా సేంద్రియ ఎరువులతో పండించే ఈ కాఫీ తోటల మీద ఈ బొరిబెర వ్యాధి అనేది సోకటం వలన ఇక్కడ కాఫీ రైతులు కావచ్చు, కాఫీ పంట కావచ్చు, అలాగే అనేక రకాలుగా నష్టపోతున్నారు. ఈ విషయం, ఈ బొరిబొర వ్యాధి అనేది ఏజెన్సీలో కొత్తగా రావటం వలన గ్రామస్తులకి, అసలు రైతు పంట పండించే రైతులకు తెలియకపోవటం వల్ల వాళ్ళు నిర్లక్ష్యం కానీ లేకపోతే అమాయకత్వం వల్ల పంట మొత్తం నాశనం అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ కాఫీ ప్లాంటేషన్ ఏదైతే కాఫీ వ్యవసాయం చేస్తున్నారో ఈ రైతులందరూ బెర్రీ బెర్ర అనే వ్యాధి గురించి తప్పకుండా అవగాహన తీసుకొని మన కాఫీ తోటల్లోని ప్రతి పండుని, ప్రతి చెట్టును కూడా మనం సందర్శించి ఏమైనా సోకినట్లయితే వెంటనే ఆ పండుని చెట్టు మొత్తం దూసేయడం కాకుండా వేరువేరుగా ఆ పండుని కోసి మీరు గోతు తీసి పాతేయడం, లేదనుకుంటే దాన్ని వేడి నీటిలోని మరగబెట్టి దాన్ని నాశనం చేయడం చేసి మన యొక్క కాఫీ పంటను మనం రక్షించుకోవాలనేసి, మన యొక్క దిగుబడిని కావచ్చు, మన యొక్క భవిష్యత్ తరాలకి మన కాఫీ పంటను నాణ్యతతో అందించాలంటే ప్రతి ఒక్కరు ఈ జాగ్రత్తలు పాటించాలనేది మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.